జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మేషరాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది మనము ఏ ఆధారాన్ని బట్టి చెప్పుకుంటున్నాము అంటే, సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఆ దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా సంచారం చేసే గ్రహాలు ఎవరు అని తెలుసుకున్నట్లయితే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాలు సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఈ 2026వ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు రాశి మార్పులు ఏమైనా జరుగుతా ఉందా, ఈ రాశి మార్పుల వలన మేష రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో శని గ్రహం వచ్చేసి శనిదేవుడు మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అంటే సంవత్సర పొడవునా కూడా శని మీనరాశిలోనే సంచారం కొనసాగిస్తూ ఉన్నారు. శని గ్రహ మార్పు అనేది 2026 సంవత్సరంలో జరగడం లేదు. ఇక రాహు కేతు గ్రహాల మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు గ్రహాల మార్పులు అయితే ఉండదండి. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహంలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తాడు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఇక గురుగ్రహ మార్పు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఎస్ అండి, ఉంది. రెండు రాశులని మారుతున్నారు అతిచార మార్గంలో. చూడండి, ముఖ్యంగా 2026 జూన్ 2వ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. యాక్చువల్లీ ఒక రాశిలో 30 డిగ్రీ ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని గురువు సంవత్సరం పొడవునా తీసుకోవాలి. అలాంటిది అతిచార మార్గంలో 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి వచ్చి 2026 అక్టోబర్ 31కి కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహంలోకి వచ్చేస్తాడు. అతిచార మార్గంలో కేవలం 5 మాసాలకే ఆయన సింహంలోకి అడుగుపెట్టబోతున్నాడు. అక్కడ ఒక మాసం ఉంది, మళ్ళీ వక్రించి కొద్ది రోజుల నుండి మళ్ళా కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల తాలూకా ఏదైతే పరివర్తనాలు ఉన్నాయో ఈ పరివర్తన వలన ఈ మేషరాశి వాళ్ళకి చూడండి, మేషరాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు. అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా దశాభుక్తులు కూడా మనము చూసుకోవాలి.
సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు తమ్నేల్ చూస్తారు, కోట్లు సంపాదిస్తారు ఈ రాశి వాళ్ళు అంటే దాన్ని చూస్తారు. ఈ రాశి వాళ్ళకి గజకేసరి యోగం ఈ మాసంలో ఈ సంవత్సరంలో అంటే దాన్ని చూస్తారు. అలా గోచారంలో గజకేసరి యోగము అలాంటి ఫలితాలు ఏది వర్తించవండి. మన జన్మజాతకంలో గనక గజకేసరి యోగం ఉంటే గజకేసరి యోగం కూడా అది లగ్నాన్ని బట్టి ఉంటుంది. దాన్ని మనం ఫస్ట్ అండర్స్టూడ్ చేసుకోవాలి. వృషభ లగ్నం వాళ్ళకి గజకేసరి యోగం అంత మంచి ఫలితాలు ఇవ్వదు. అదే కర్కాటక లగ్నం వాళ్ళకి గజకేసరి యోగం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలానే మీనరాశి వాళ్ళకి లేదా మీన లగ్నం వాళ్ళకి గజకేసరి యోగం మంచి ఫలితాలు ఇస్తుంది. ఇలా లగ్నం నుంచి చూసుకోవాలి మనము. ఈ సంవత్సరంలో గజకేసరి యోగం ఉంది, లేదా ఈ నెలలో బుధాదిత్య యోగం ఉంది, ఇవన్నీ కూడా రాశి ఫలితాల్లో వర్తించదు. రాశి అంటే మనస్సు, లగ్నం అంటే టోటల్ బాడీ, మన బాడీ. సో దీన్ని అర్థం చేసుకోండి. ఈ మేషరాశి వాళ్ళకి 2026వ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. 12వ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది, ఏడనాటి శని. సామాన్యంగా 12వ స్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ముఖ్యంగా లేజినెస్, శారీరక బద్ధకం పెరగడము, పని చేసే చోటు అంటే ఉద్యోగం చేసే చోటు హిడెన్ ఎనిమీస్ ఉంటారండి. రహస్య శత్రువులు మీకు తలపెడుతూ ఉంటారు. రహస్య శత్రువుల వలన మీ యొక్క డెవలప్మెంట్కి ఇబ్బందికరంగా ఉండడం లాంటిది. అలానే నిద్రాహీనత, చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు, చెడు వ్యసనాల వల్ల ఖర్చులు పెరిగిపోవడము, ఇలాంటి సిచ్యుయేషన్. అలానే మోకాలు నొప్పులు కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, ఇలాంటి కొంచెం మైనర్ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతూ వెళ్తుంది. బద్ధకం ఏర్పడుతూ ఉంటుంది, ఎక్కువ పని చేయలేకపోవడము, ఇవన్నీ ఉంటాయండి 12వ స్థానంలో శని వచ్చినప్పుడు. బట్ శని వచ్చినప్పుడు అష్టవర్గ బిందులు కూడా చూసుకోవాలి. దీన్ని కూడా మనము మన జాతకంలో శని మీనరాశిలోకి వచ్చినప్పుడు ఆ మీనరాశిలో శని అష్టవర్గ బిందువులు పాయింట్స్ ఎన్ని, 0 ఇచ్చాడా, 1 ఇచ్చాడా, 2 ఇచ్చాడా, 4 ఇచ్చాడా, 5 ఇచ్చాడా చూసుకోవాలి. దాన్ని బట్టి ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ఈ సంవత్సరంలో శని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది ఈ మేషరాశి వాళ్ళకి. అలానే ఈ గురుగ్రహ మార్పులు కనుక ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 జూన్ 2వ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. ఇది అర్ధాష్టమ గురుగ్రహ దోషం అని అంటాం. గురు ఈ మేషరాశి వాళ్ళకి నవమాధిపతి అవుతాడు, చతుర్థ స్థానంలో యోగిస్తాడు అని చెబుతున్నారు కొంతమంది. చతుర్థ స్థానంలో గురు వచ్చినప్పుడు యోగించడు అండి. మన క్లేశ, మానసికంగా చాలా ఇబ్బందులు, ఒత్తిడులు, ఉద్యోగంలో పని భారం పెరగడం లాంటిది, స్వస్థాన నాశనం, ఉన్న ప్రాంతాన్ని, మంచి ప్రాంతాన్ని వదిలిపెట్టి ఎక్కడో వెళ్ళి ఎక్కడో ఉన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇబ్బంది పడడం లాంటిది మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే మీరు రెంట్ హౌస్లో ఉంటారు, మంచి ఇల్లే ఉంటారు, బట్ ఈ సమయంలో సడన్ గా ఇల్లు మార్పులు జరుగుతాయి. ఆ ఇంటికి సంబంధించి అక్కడ ఇబ్బందులు ఉంటాయి. మీకు ఏదో ఒకటి ఇబ్బందులు, వాస్తు దోషమో, లేకపోతే ఎరుగు పొరుగు వాళ్ళు బాగోలేకపోవడమో, లేకపోతే ఏదో ఒకటి మీకు డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఉద్యోగంలో పని భారం పెరిగిపోతూ ఉంటుంది, పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, మానసిక ప్రశాంతత తగ్గుతుంది, విద్యార్థులు చదువుల పట్ల వెనక్కి పడిపోవడం లాంటిది మీరు చూడవచ్చు. ఇలాంటి నెగిటివిటీ ఎక్కువగా రాబోతుంది. కొంచెం డిస్టర్బెన్సెస్ గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే 2026 అక్టోబర్ 31వ తేదీ తర్వాత గురువు యొక్క బలం అనేది మీకు కొంచెం రాబోతున్నది. ఈ గురు బలము, శని బలము, రాహు బలము ఇవన్నీ తాత్కాలికంగా గోచారంలో మాత్రమే మనం చూసుకోవాలి. మన జన్మజాతకంలో ఏ దశా పీరియడ్ జరుగుతా ఉందో అది గనక బాగలేకపోతే ఈ గురు బలము, శని బలం వచ్చినప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకొని మనం ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తుంది. గురుబలం తాత్కాలికము, దీన్ని అర్థం చేసుకోండి. సో ఈ 2026 మేషరాశి వాళ్ళకి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా కొన్ని ఒడిదొడుకులు, ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతంగా లేకపోవడము, ఇల్లు మారడము, లేదా జాబ్ చేంజ్ చేయడము, ఒత్తిడిలు, అనవసరమైన ప్రయాణాలు, ప్రయాణాల వల్ల ఖర్చులు, ఇలాంటివన్నీ మీరు చూడవలసిన ప్రమేయం ఉంటుంది. రాహు లాభస్థానంలో ఉన్నాడు. రాహు లాభస్థానంలో ఉంటే సరే అండి, రాహు లాభస్థానంలో ఉన్నాడు అయితే మీకు దశాభుక్తి గనక రాహు దశనో రాహు అంతర్భుక్తినో జరుగుతూ ఉంటే ఇది కొంచెం ఫేవరబుల్ గా ఉంటుంది. సో ఇలా మనము జ్యోతిష శాస్త్రంలో అర్థం చేసుకోవాలి. 2026 మేషరాశి వాళ్ళకైతే అంతగా బాగుండదు, చాలా ఇబ్బందులు పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది, కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. అయితే మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే చతుర్థ స్థానంలో గురువు సంచారం అనేది ధన హాని కలిగించే ఆస్కారాలు ఉంటాయి. గురువు ఒక దృష్టి 12వ స్థానంలో ఉంటున్న శని మీద పడుతుంది కాబట్టి ఖర్చులు ఉంటాయి, వృథా ప్రయాణాలు ఉంటాయి. మంచి జాబ్ని వదిలేసి ఏదో ఒక జాబ్లోకి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడడము, లేదా మంచి ఇంటిని ఇప్పుడు ఆల్రెడీ మీరు మంచి ఇంట్లో ఉంటారు, రెంటింట్లో, దాన్ని వదిలేసి వేరే ఇంటికి వెళ్ళిపోవడము, అక్కడ ఎందుకు వచ్చామో ఏమో ఈ ఇంటికి, అక్కడే బాగుండు అని అనిపించడము, ఇలాంటివన్నీ మీరు చూడవలసిన ప్రమేయము ఈ సంవత్సరం ఏర్పడబోతుంది. 2026 సంవత్సరం మేషరాశి వాళ్ళకి అంతగా బాగా ఉండదు.
మీ మేషరాశిలో పుట్టిన స్త్రీలకు భర్త వల్ల ఒడిదుడుకులు, ఇంట్లో ప్రశాంతంగా లేకపోవడము, ఇలాంటివన్నీ మీకు వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని రోజు 1000 సార్లు చదువుకోవడము, అలానే శివ సహస్రనామం చదువుకోవడము లేదా వినడము, అలానే ప్రతిరోజు కూడా వీలైనంత వరకు ఈ శనగుగ్గులు, శనగలతో చేసినది ఏదైనా సరే మీరు ఎవరికైనా నలుగురికి అట్లా పంచి పెట్టడము, సోమవారం, గురువారం, శనివారం అది చేస్తూ ఉండడము. అలానే ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ప్రదోష కాలంలో మీరు ఎవరైతే ఓం నమ శివాయ కొన్ని వేల సార్లు జపిస్తారో మీకు ఇది చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఎంత మీకు ఎంత చేస్తారో అంత మంచిది. రోజు చేస్తూ చేస్తూ పోవాలండి. ఒకరోజు చేసి వదిలేయడం కాదు, చేస్తూ పోవాలి. ఇవి తప్ప అనవసరమైన ఉంగరాలు పెట్టుకుంటే బాగవుతుంది, లేదా ఈ గురుగ్రహానికి ఉంగరం పెట్టుకుంటే బాగైపోతుంది, ఇవన్నీ కూడా నమ్మి డబ్బులు మోసపోకండి. మీ జాతకరీత్యా అది చాలా ఇంపార్టెంట్. అలానే గోచారంలో చూసి మనము ఏది నెగిటివ్గా మనము తెలుసుకోరాదు, అంటే నెగిటివ్గా తీసుకోరాదు. మేషరాశి వాళ్ళకి బాగాలేదు, బట్ మీ జాతకంలో దశాభుక్తి కనుక బాగా ఉంటే there is no problem, మీకు ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. ఇక ఈ మేషరాశి వాళ్ళు ఈ పరిహారాలు చేసుకోండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.